తండ్రి ఏంటనుకున్నాడు? నా పెద్ద కుమారుడు నా దగ్గరే ఉన్నాడు, ఎప్పుడూ నా దగ్గర ఉంటాడు కాబట్టి ఏ దిగులు లేదు. ఎవరి మీద దిగులుంది? తప్పిపోయిన కుమారుడి మీద దిగులుంది తండ్రికి. ఈరోజు ఎంతోమంది ఈ రక్షణ లేక, ఎంతోమంది ఈ భాగ్యము లేక, మారు మనసు లేక, ఎంతోమంది ఈ రక్షణ భాగ్యము లేక తండ్రి ఎదురు చూస్తున్నాడు. తండ్రి పిలుస్తున్నాడు, నా యొద్దకు రా, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ప్రయాసపడి భారమోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నా కాడి సులువుగాను, నా కాడి తేలికగా ఉంటుంది. నీ భారమంతా నా మీద మోపు. మనము హ్యాపీగా విశ్రాంతిగా ఉంటాం. హల్లెలూయా. ఈరోజు ఆ రోజు ఆ కుమారుడు తండ్రి అంత దూరములో ఉన్నప్పుడే పరిగెట్టుకొని వెళ్ళి కుమారుని కౌగిలించుకున్నాడు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు వచ్చాడని ఆ రోజు పండగ చేశాడు తండ్రి. హల్లెలూయా. పండగ. ఆ ఊరు అక్కడ ఆ ప్రాంతం అంతా తండ్రి ఇంటికాడ అనేకులకి గొర్రెను కోసి, పొట్టేళ్ళను కోసి అనేకులకి భోజనాలు పెట్టి ఆనందపరిచాడు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు మళ్ళా దొరికాడని ఆనందం. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటే శాశ్వతమైన ప్రేమ. ఆయన ప్రేమ ఎలాంటిదంటే, నువ్వు దేవుడి దగ్గరికి వచ్చావు, మళ్ళా తప్పిపోయావు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. యేసు ప్రభు యోహాను పేతురుని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. పేతురు ఏదైతే వాగ్దానం, నా సంఘాన్ని పేతురికి తాళాలు ఇచ్చాడు. హల్లెలూయా. పరలోకములో ఈ భూలోకములో ఏది విప్పబడతాదో, నువ్వు ఏది విప్పుతావో అది కోస్తావు. హల్లెలూయా. ఏదైతే బంధిస్తావో అది బంధింపబడుతుంది, ఏదైతే విప్పుతావో అది విప్పబడుతుంది. ఆయన నామములో ఏదడిగినా దేవుడు నిశ్చయముగా అనుగ్రహిస్తాడు, సందేహము లేదు.
సందేహము లేదు. ఆయన నామములో ఏదడిగినా 100% దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైతే తండ్రి కుమారుడు తప్పిపోయాడో ఆ రోజు పండగ చేసుకున్నాడు తండ్రి. నా కుమారుడు తప్పిపోయిన కుమారుడు దొరికాడని ఆ సంతోషము, ఆ ఆనందము పరలోక రాజ్యములో ఒక నా కుమార్తె, నా కుమారుడు తప్పిపోయిన కుమారుడు మళ్ళా దేవుని సన్నిధానంలోకి వచ్చాడని తండ్రి ఆనందిస్తున్నాడు. ఈరోజు ఇంకా మారు మనసు లేకపోతే, ఇంకా చిన్న చిన్న విషయాల్లో దేవుడి దగ్గర నుంచి దూరం అయిపోతున్నామేమో. దేవుడి దృష్టిలో అందరూ రక్షింపబడాల. ఏ ఆత్మ కూడా నశించుటకు ఆయన చిత్తం కాదు. అందరూ మారు మనసు పొందాలనే దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే ఆ నరకం ఎలాగుంటుందంటే దేవుడికి తెలుసు. నరకం ఎలాగుంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకనే పాపము చేసి దారి తప్పిపోయావేమో, మళ్ళా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు తండ్రి నిన్ను పిలుస్తున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. డాడీ ఉన్నాడు మనకి, మన పరలోకము డాడీ, మన తండ్రి ఉన్నాడు. మనకి అక్కర్లు ఉన్నాయా? అక్కర్లన్నీ తీరుస్తాడు. ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు, ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు ఏది కావాలో అన్నీ నీకు అనుగ్రహిస్తాడు. మనం ఏది వెతుకుతున్నాం? లోకాన్నా, లోకాశలనా? ఏది వెతుకుతున్నా? దేవుణ్ణా, దేవుని నీతినా, రాజ్యానా? నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు ఏది కావాలో అన్నీ మనకు, మన కోసం తండ్రి అన్ని సిద్ధపరిచాడు. ఆమేన్. ఏ సమయానికి రావాలో ఆ సమయానికి వచ్చేసింది. ఆమేన్. ఈ జగత్తి పునాది వేయబడక ముందే, ఈరోజు నేను చెప్తున్నా, మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఈ సృష్టి అంతా మొదట మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు, ఉదాహరణ చెప్తున్నా. అంటే మన పట్ల దేవుడు ప్రణాళిక ఎలాగేశాడంటే చెప్తా. సృష్టిలోని మొదటి రోజు మానవుని తయారు చేశాడా? సృష్టి తయారైందా?
5 రోజులు సృష్టి అంతా, పంచభూతాలన్నీ, అంటే మనకి ఏది కావాలో, గాలి, నీరు, ఆకాశం, భూమి, ఇవన్నీ ఒక మానవుడికి కావాలని, దేవుడి బిడ్డలకు కావాలని దేవుడు ముందు సృష్టిని తయారు చేశాడు. ఎందుకంటే మనకి అన్ని అవసరతలు కావాలి. గాలి లేకపోతే బతకగలమా? నీరు లేకపోతే బతకగలమా? అన్నీ కావాలనే దేవుడు సృష్టి అంతా 5 రోజులు తయారు చేశాడు. ఎగ్జాంపుల్ నేను సింపుల్గా చెప్పేస్తున్నా. దేవుడు మన పట్ల అన్నీ క్లోజ్ చేశాడు. మన కోసం అన్ని ఆశీర్వాదాలన్నీ మన కోసము ఇచ్చేశాడు. ఆమేన్. మనము ఆశీర్వాదానికి వారసులు మనం. I am blessed. ఈ రోజు నుంచి చెప్తున్నాను, నేను ఆశీర్వదింపబడాను, నేను దీవింపబడాను, నేను దీవించాడు. నా దేవుడు నన్ను దీవించాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను బ్లెస్ చేశాడు. ఈ నోటి నుంచి ప్రతిరోజు నువ్వు పలకాల. అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం ఆయన నామములో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం, ప్రతి వాగ్దానము ప్రతి బిడ్డకి వర్తిస్తుంది. ఆమేన్. విడిచిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ ఈ భూలోకములు కూడా నిన్ను ధనవంతులుగా చేస్తాడు, పేదరికం ఉంచడు. ఈ భూలోకములు కూడా నిన్ను ధనవంతులుగా చేస్తాడు. కొంతమంది అంటారు, అయ్యా దేవుని నమ్ముకుంటే కష్టాలు వస్తాయి. కష్టాలు వస్తాయి, కానీ ఆ కష్టాల్లో కూడా అధిగమించే శక్తిని, అధిగమించే బలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. అధిగమించే శక్తి అంటే కష్టం చూసి భయపడద్దు, కష్టం చూసి మనల్ని భయపడాలి అది. ఆమేన్. కష్టం చూసి భయపడద్దు, మనల్ని చూసి కష్టం భయపడాలా, శ్రమ భయపడాలా, కష్టాలు భయపడాలా. మనల్ని చూసి అధిగమించే శక్తిని, పవర్, దేవుని శక్తి మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో ఎప్పుడైతే దేవుని ఆత్మతో కలిగి ఉంటామో, తండ్రి ఆ ఉద్దేశంతో పరలోక రాజ్యము కోసము ఆయన నీతిని, రాజ్యాన్ని ఆలోచనలు వస్తాయి, కానీ ఈ లోక సంబంధమైన ఆలోచనల్ని రావు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు తప్పిపోతున్నామంటే, ఏది డౌన్లోడ్ చేస్తున్నాం మన హృదయానికి, మన మనసుకి ఏంటి డౌన్లోడ్ చేస్తే అదే ఎక్కుతుంది. ఈరోజు మన జీవితాల్లో ఈ వాక్యాన్ని డౌన్లోడ్ చేయి, ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ వాక్యముతో నర నరాల్లో ఎక్కించాలా, డౌన్లోడ్ చేయాలా? ఏ డౌన్లోడ్ చేస్తున్నావు? ఈ చెత్త, ఈ లోక సంబంధమైన చెత్త అంతా డౌన్లోడ్ చేస్తే నీ మనసుని ఖరాబు చేస్తుంది, నీ హృదయాన్ని ఖరాబు చేస్తుంది. లోక ఆశను చూపించి ఎర్రేసి ఎవడైతే హృదయం ఖాళీగా ఉంటుందో సింహం గద్దించవలే రెడీగా ఉన్నాడు వాడు. దుష్టుడైన సాతాను ఎవరిని మింగేద్దామని ఎవరికి ఇస్తున్నావు అవకాశం? దేవుడు జీవము నీ చేతిలో పెట్టాడు, మరణము నీ చేతిలో పెట్టాడు. జీవాన్ని వెతుకుతున్నావా, మరణాన్ని వెతుకుతున్నావా? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తప్పిపోయాడో, ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో, ఎప్పుడైతే మారు మనసు పొందాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధానంలోకి వచ్చాడో, తండ్రి ఇంటికాడ అనేక నివాస స్థలాలు ఉన్నాయి. తండ్రి ఇంటికాడ ఆహారం ఉంది, తండ్రి ఇంటికాడ సమృద్ధి ఉంది, తండ్రి ఇంటికాడ దీవెన ఉంది. తండ్రి ఇంటి నుంచి దూరం వెళ్ళిపోయావు. దేవుని మందిరం సావాసం లేదు. ఒకప్పుడు భక్తి ఉండ ఆ మొదటి ప్రేమ లేదు, మొదటి విశ్వాసము లేదు. మొదటి ఆ విశ్వాసము లేకుండా దుష్టుడైన సాతాను ఈ లోక ఎర్రేసి నిన్ను లోకములో పడేస్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం ఎలాగుంది ఒకసారి పరీక్షించుకో. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన రక్తమిచ్చి నిన్ను కొనుక్కున్నాడు. ఆయన రక్తమిచ్చి నీ పాపము, నీ శాపము అమూల్యమైన రక్తములో మన పాపాలన్నీ కడిగాడు. పరిశుద్ధాత్మ శక్తితో ఎప్పుడైతే నువ్వు నింపబడతావో, ఆయన పాత్రగా ఆయన ఉద్దేశం అంతా నీ పట్ల నా పట్ల నెరవేర్చుకుంటాడు ఆయన. మనం ఏం చేయాలి? ఫస్టు మన ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా ఆయనకు నువ్వు సమర్పించుకో. ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకో. తండ్రి చిత్తమంతా నీ పట్ల నా పట్ల నెరవేరుస్తాడు. అందుకని సామెతల గ్రంథం అంటది, ఒకసారి చూద్దాం. 3వ అధ్యాయం, సామెతలు 3వ అధ్యాయం చెప్తాను. 6వ వచనం చదువుదాం. 5, 5, 4 నుంచి చదువుదాం.
అప్పుడు దేవుని యందును
అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకుందువు.
దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ముంచము.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవక్తల అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనము.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును.
నేను జ్ఞానిని కదా అని అనుకొనవద్దు.
నేను జ్ఞానిని కదా అని
అనుకొనవద్దు.
అనుకునవద్దు.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టము.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తుయు కలుగును.
నీ రాబడి అంతటిలో
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచము.
ప్రథమ ఫలమును నీ ఆస్తి భాగములో భాగమును యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును.
అప్పుడు నీ కోటల్లో ధ్యానం సమృద్ధిగా ఉండును.
నీ నగర గనులలో
నీ చాలు చాలు నీ గానగాల నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును.
క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును.
హల్లెలూయా. భక్తులందరూ మీరు గమనించాల, అబ్రహాము, దావీదు, సొలొమోన్ భక్తులందరూ దేవుడికిచ్చి ధనవంతులయ్యారు. దేవుడికి ఇచ్చేటప్పుడు హృదయపూర్వకంగా ఇచ్చారు వాళ్ళు. నా దేవుడికి ఇక్కడ వాగ్దానం చేశాడు కదా, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచము, అప్పుడు నీ కోటల ధ్యానం సమృద్ధిగా ఉంటుంది. అబ్రహాం ఇచ్చాడు, ఈ భూలోకంలో అత్యధికంగా ధనవంతుడయ్యాడు. దావీదు ఇచ్చాడు, గొప్ప రాజును చేశాడు దేవుడు. ఇచ్చుట వలన ఆశీర్వాదం ఉంది. ఎవరైతే ఇవ్వలేదో ఆ పేదరికం అక్కడే ఉంటుంది. బైబిల్లో భక్తులు చూసి, వాక్యం చూసి, యేసు ప్రభు కూడా ఒక దగ్గర యేసు ప్రభు నోటి నుంచి వచ్చింది. కొత్త నిబంధన పాత నిబంధనలు చెప్పారు కదయ్యా, కొత్త నిబంధనలు ఎక్కడుందా అని అడుగుతారు కొంతమంది. కొత్త నిబంధన యేసు ప్రభు అంటాడు, కొత్త నిబంధనలోని స్వస్థత వచ్చింది. స్వస్థత వచ్చినప్పుడు నువ్వు ఈ కానుక నీ యాజకుడికి నువ్వు వెళ్ళి సమర్పించమన్నాడు యేసు ప్రభు. చెప్పాడే లేదా? చెప్పాడే లేదా? స్వస్థత వచ్చింది కదా ప్రభు, నీకు ఇస్తున్నాను కానుకంటే, నువ్వు నీ యాజకుడికి ఈ కానుక నువ్వు సమర్పించు అన్నాడు. అన్ని విషయాల్లో మొదటిగా ఉండాలి మనం. భక్తి విషయంలో, ప్రార్థన విషయంలో కాదు, విశ్వాసములో కాదు, అన్ని విషయాల్లో మొదటిగా ఉన్నప్పుడు అన్ని రంగాల్లో దేవుడు నిన్ను దీవిస్తాడు. ఇచ్చుట వలన ఎవరు కూడా పాడవలేదు, ధనవంతులు అయ్యారు. బిల్గేట్స్ ఉన్నారు ఇప్పుడు, హల్లెలూయా. ఈ ప్రపంచంలో ధనవంతుడు బిల్గేట్స్. దేవుని సేవకి ఎంత ఇస్తున్నాడంటే కోట్లు కోట్లు వచ్చి పడుతున్నాయి రాబడి, కోట్లు కోట్లు వస్తున్నాయి. ఒకప్పుడు పేదరికమే, ఆయన మనలాంటి వ్యక్తే, కష్టపడాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు, సంఘానికి వెళ్తున్నాడు, దేవుని యందు అనేక ఆశ్రమాలకి, అనేక దేవుని పరిచర్యకి దేవుడిస్తున్నాడు, పరిచర్యకి, దేవుని పరిచర్యకి ఖర్చు పెడుతున్నారు. కోట్లు కోట్లు కోటీశ్వరుడు. ఆయన నామం యందు విశ్వాసం ఉంచిన వారిని ఎప్పుడు కూడా పేదరికం ఉంచడు. భక్తులు కూడా చూడండి, ఇచ్చుట వలన ఆశీర్వాదం పొందుకున్నారు కానీ పేదరికం పొందుకోలే. ఇవ్వటం వలనే పేదరికం వచ్చింది. మీరు ఇక్కడ గమనించాలా, యేసు ప్రభు కూడా చెప్పాడు అక్కడ కొత్త నిబంధనలో. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను ఈ నూతన సంవత్సరంలో అన్ని విషయాల్లో దేవుడు దీవిస్తాడు. ఈరోజు మన సర్వోన్నతుడైన దేవుడు పేదరికములో ఉండుటకు ఆయన ఇష్టం కాదు. పేదరికంలో నివసించాలని దేవుడికి ఇష్టం కాదు. మొదటిగా నీ హృదయం యేసయ్యకి అర్పించు. నువ్వు చేసిన పని కూడా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్. మొదటిగా దేవుడు అడిగేది నీ హృదయం అడుగుతున్నాడు. నువ్వు ఇచ్చిన, అక్కడ యేసుప్రభు అంటున్నాడు కదా, 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దేవుడు ఫలిస్తుంది. ఆమేన్. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఎందుకన్నాడు? ఇచ్చుట వలన ఆశీర్వాదం పొందుకుంటాం. హల్లెలూయా. ఎవరు దేవుడి సేవకిచ్చి ఎవరు కూడా పాడవలేదు.
ఇచ్చుట వలన ఆశీర్వాదం పొందుకుంటాం. అబ్రహాం ఇచ్చాడు, దేవుడు ఈ భూలోకాన్ని అంత ధనవంతులుగా చేశాడు. ఈరోజు నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తప్పిపోయాడో, ఈరోజు మొదటి విశ్వాసం, మొదటి ప్రేమ, మొదటి కోల్పోయేమో, యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. నా యొద్దకురా, త్రోసివేయనన్నాడు దేవుడు. త్రోసివేయలేదు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఎన్నడూ కూడా త్రోసివేయలేదు. ప్రేమిస్తున్నాడు. నీకోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. ఆ పరలోకం విడిచి యేసు ప్రభు ఆ పరలోకం విడిచి ఆయన రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, సర్వోన్నతుడైన దేవుడు, రాజులకి ఆయన మహోన్నతుడైన దేవుడు నీకోసము నా కోసము ఆ పరలోకం విడిచి ఈ భూలోకములోకి మానవుడికి వచ్చి నీకోసము నా కోసము ఆ సిలువలో రక్తాన్ని కార్చి, సిలువలో ప్రాణం పెట్టి, మూడో దినాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడిగా, ఓ మరణమా నీ ముల్లెక్కడా, మరణాన్ని జయించాడు యేసయ్య. జయశాలి యేసయ్య. హల్లెలూయా. ఎవరైనా జయించారా? ఎంతోమంది మహానుభావులు ఈ లోకం విడిచి వెళ్ళారు. ఆ సమాధులు మన మధ్యలో ఉన్నా కానీ యేసయ్య సమాధి మన మధ్యలో లేదు. ఆయన సజీవుడిగా జీవిస్తున్నాడు. ఆయన ఎవరైతే నువ్వు అడుగుతావో, ప్రభా నా జీవితం రా ప్రభా అంటే, వాళ్ళ జీవితంలోకి వచ్చి నూతన కార్యాలు చేయబోతున్నాడు. ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి ఎలాగ ఎదురు చూస్తున్నాడో ఈరోజు దేవుడు నిన్ను ఎదురు చూస్తున్నాడు. నా కుమారుడు, నా కుమార్తె తప్పిపోయారు, నా యొద్దకు రా, నీకు విశ్రాంతిని కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఏ స్థితిలో ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏ స్థితిలో ఉన్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రభా, నా జీవితాన్ని మార్చయ్యా.
అవును దేవా.
ప్రభా, ఎన్నో విషయాలు, మొదటి విశ్వాసం లేదయ్యా, మొదటి ప్రేమ లేదు ప్రభా. మొదట్లో ఉన్న యేసయ్యా విశ్వాసము నాకు మళ్ళా దయచే ప్రభా.
అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం. దయచేయండి తండ్రి, వందనాలు.
మొదట్లో ఉన్న ప్రేమ నాకు దయచే తండ్రి.
దయచేయి దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవుడు నిన్ను మాట్లాడుతున్నాడు.
వందనాలయ్యా, వందనాలు, వందనాలు.
కనికరించయ్యా, కరుణించు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా.
యేసయ్యా, నా పాపాలు క్షమించే అడుగు దేవుడి సన్నిధానంలో. ఎక్కడో తెలుసో తెలియకో దేవుని దగ్గర నుంచి తప్పిపోయేమేమో ఒక్కసారి పరీక్షించుకో.
వందనాలు, వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం.
ఒకసారి ఎక్కడ దేవుడి దగ్గర నువ్వు తప్పిపోయావేమో ఒకసారి పరీక్షించుకో.
వందనాలు, వందనాలు.
ప్రభా, నన్ను కరుణించయ్యా, నా నోటి నుంచి వ్యర్థమైన మాటలు రానీకున్నా నాకు సహాయం చేయ ప్రభా, నేను బలహీనున్న ప్రభా అడుగు.
బలపరచుకో. స్తోత్రం,
దేవుడు కనికరగల దేవుడు, కృపగల దేవుడు. నువ్వు ఎలాంటి వ్యక్తివైనా, ఎంత ఘోర పాపివైనా ఈరోజు నిన్ను నీ పాపాలు క్షమింపబడాయి.
స్తోత్రం.
ఎంత ఘోర పాపివైనా ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎంత తాగుబోతుడివైనా, ఎంత వ్యభిచారమైనా, ఎలాంటి వ్యక్తివైనా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మారు మనసు పొందు. ఈ రోజే రక్షణ దినం, ఈ రోజే.
స్తోత్రం.
యేసయ్యా నన్ను క్షమించయ్యా,
స్తోత్రం ప్రభా.
రక్షించయ్యా, కాపాడు తండ్రి.
స్తోత్రం.
అడుగు, విరిగిన నలిగిన హృదయముతో దేవుని సన్నిధానములో అడుగు. యేసయ్యా నన్ను క్షమించయ్యా. ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, కృపగల దేవుడు ఆయన. ఏ ఆత్మ కూడా నశించిపోవడం నీ చిత్తం కాదే, తండ్రి ఉద్దేశం కాదు. అందరూ మారు మనసు పొందాలనే తండ్రి ఉద్దేశం. రక్షించయ్యా ప్రభా. సంఘానికి వచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించు తండ్రి. ప్రభా, ఏ అక్కర్లతో వచ్చారు, ఏ బాధలతో వచ్చారు, ఆ సమస్యలన్నీ తీర్చయ్యా. ఏదైతే అనుకుంటున్నాడో ప్రభా, ప్రతి కుటుంబాన్ని నూరంతలుగా దీవించి, అన్ని విషయాల్లో దీవించి ప్రభా యేసయ్యా, ప్రతి కుటుంబాన్ని దీవించయ్యా. యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డను కూడా తండ్రి దీవించి ఆశీర్వదించి, ముఖ్యంగా తండ్రి ప్రభా ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డలో నూరంతలుగా ఫలించి తండ్రి నీ రాజ్యం కొరకు సిద్ధపరచయ్యా. ప్రతి బిడ్డని సిద్ధపరచయ్యా. నీ ఆత్మతో నింపు ప్రభువా, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు తండ్రి. ప్రతి బిడ్డని నీ కృపతో నింపి రక్షించి కాపాడి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిన్ను సావాసము మనకి, సకల పరిశుద్ధులకి, దేవుని సంఘానికి, యూట్యూబ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడే ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.